Hi friends, Tollywood next సంక్రాంతికి రిలీజయ్యే సినిమాల లిస్ట్ లిమిటెడ్ నుండి అన్ లిమిటెడ్కు చేరుకుంది. Almost Pongal season full packed. Prabhas to Sharwanand వరకు బరిలో దిగే హీరోలంతా జస్ట్ డేస్ గ్యాప్తో పోటీపడుతున్నారు. హీరోల మధ్య ఈ లెవెల్లో కాంపిటీషన్ ఉంటే మరీ హీరోయిన్స్ మధ్య ఉండదా? ఆ లిస్ట్ చాంతాడంత ఉంది. ఫస్ట్ ఫస్ట్ పండుగకు కళ తీసుకురాబోతున్నారు గ్లామరస్ గర్ల్స్ మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ది కుమార్. జనవరి తొమ్మిదిన రిలీజయ్యే రాజా సాబ్తో ఆడియన్స్కు మస్త్ ట్రీట్ ఇవ్వబోతున్నారు. ఈ ముగ్గురు కెరీర్స్కు ఇది most important film. Family audience pulse పట్టేసిన అనిల్ రావిపూడి ఈసారి పండుగకు బిగ్ బాస్ చిరంజీవిని, విక్టరీ వెంకటేష్ను కలిపి తెస్తున్నాడు. ఇక చిరుకు జోడీ నయనతారను సెట్ చేశాడు. ప్రమోషన్లే చేయని నయన్ కూడా అనిల్ ఏ మాయ మాటలు చెప్పాడో ఫస్ట్ నుండి ప్రమోషన్ స్టార్ట్ చేసింది. అలాగే కేథరిన్ థెరిస్సా కూడా మూవీకి అదనపు ఆకర్షణ కాబోతుంది. ఇక రవితేజ హైపర్కు గ్లామరస్ బ్యూటీలు డింపుల్ హయాతి అండ్ ఆషికా రంగనాథ్ మరింత కలర్ అద్దబోతున్నారు. డస్కీ బ్యూటీ డింపుల్ ఫ్యామిలీ లుక్స్లో కనిపించినా ఆషికా గ్లామర్ షోతో ఆడియన్స్ అటెన్షన్ గ్రాబ్ చేసేందుకు రెడీ అవుతోంది. డబ్బింగ్ చిత్రాలతో కాంపిటీటర్లుగా మారుతున్నారు పూజా హెగ్డే, మమితా బైజు అండ్ శ్రీలీల. జననాయగన్, పరాశక్తి ఒకరోజు గ్యాప్లో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి. నెక్స్ట్ పొంగల్ బరిలో లక్ టెస్ట్ చేసుకుంటున్న ఇంతమంది మహాలక్ష్ముల్లో ఏ మహాలక్ష్మీకి సిరిమాలక్ష్మి అనుగ్రహం దక్కుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friend.